మాది ప్రేమ వివాహం. పెళ్ళైన 4 నెలల వరకు మా ఆనందానికి హద్దులు లేకుండా పోయింది. ఇంతలో మా సంతోషాలను రెట్టింపు చేస్తూ ఒక కూతురు కడుపున పడింది. అప్పుడు నా మనసు ఆయన తోడుని మునుపటి కంటే ఎక్కువగా కోరటం మొదలుపెట్టింది. కానీ ఏం చేస్తాం, అతనికి బాధ్యతలు పెరిగి డబ్బు సంపాదన అవసరంతో పాటు వ్యామోహంగా మారి వ్యసనంగా మారిపోయింది. పాప పుట్టాక ఆయన నన్ను పూర్తిగా మర్చిపోయారు. ఇంట్లో టీవీ, ఫ్రిడ్జ్, ఏసీ ఎలా ఉన్నాయో నేను కూడా అలానే ఉన్నానే తప్ప నాకంటూ ఎలాంటి ప్రత్యేక స్థానం కనిపించలేదు. భార్యగానే కాదు, తనలో ఉన్న తన తోటి మనిషిగా కూడా నన్ను గుర్తించలేదు. 15 ఏళ్ళు దాటిపోయింది ఆయన నన్ను ప్రేమగా పలకరించి. అయినా నాకే ఇబ్బంది లేదు, ఎందుకంటే ఆయన సంతోషమే నా సంతోషంగా మార్చుకొని బ్రతుకుతున్నాను. ప్రేమలో ఉన్నప్పుడు ఆయన నాకు ఇచ్చిన మధుర జ్ఞాపకాలు నెమరు వేసుకుంటూ కాలం గడిపేస్తున్నాను కదా. అమ్మకు బైపాస్ సర్జరీ చేయాలంటే 10 రోజుల క్రితం పుట్టింటికి వచ్చాను. కొన్నాళ్ళు అమ్మకు తోడుగా ఉండాలని ఈ 10 రోజుల నుండి కూడా ఆయన నుంచి ఒక మెసేజ్ కానీ ఒక ఫోన్ కాల్ కానీ రాలేదు. ఒకవేళ నేను చేసినప్పుడు ఉండే సమాధానమే, బిజీగా ఉన్నాను, తర్వాత మాట్లాడతాను, పనిలో ఉన్నప్పుడు పలకరించవద్దు. గత 5 రోజులుగా నేను కూడా చేయటం మానేశాను. కొన్ని వందల సార్లు ఫోన్ చేతిలో తీసుకున్నా మళ్ళీ ఆయన మాట్లాడలేనంత బిజీగా ఉండారనే ఆలోచన గుర్తుకు వచ్చి ఆగిపోయాను. సమయానికి తిన్నారో లేదో, ఇంటికి ఎప్పుడు వస్తున్నారో, నేను కూడా లేనని పూర్తిగా తిండి నిద్ర మానేసి మరీ పనంటూ గడిపేస్తున్నారేమో అనే నా దిగులంతా. అమ్మను కూడా నాతో తీసుకెళ్దామంటే నా చివరి రోజులన్నీ మీ నాన్నతో గడిపిన ఈ ఇంట్లోనే ఉండనీయమ్మా, ఆయన జ్ఞాపకాలతో నన్ను ఇక్కడే కాలక్షేపం చేయనీయమ్మా అంది. ఇంకా నేనేమీ మాట్లాడలేకపోయాను. హలో అంటూ భర్త ఫోన్ చేశాడు. బాగున్నావా అని అడిగాడు. గత 15 ఏళ్లుగా పక్కనే ఉన్న గుర్తుకు రాని నేను నా భర్తకిప్పుడు 10 రోజుల ఎడబాటులో గుర్తొచ్చానంటే నాకే ఆశ్చర్యంగా ఉంది.
ప్రియసఖి, ఇలా పిలిచి ఎన్నాళ్ళైందో కదూ. ఇలానే కాదు, అసలు నిన్ను నా నోటితో పేరు పెట్టి పిలవటం కూడా మర్చిపోయా. నన్ను ప్రేమించి నాతో వచ్చిన నీకు ఏలుగుడు రాకుండా చూసుకుంటున్నాను, సుఖంగా ఉన్నావు చాలదా అనుకునేవాడిని నేను. నేను వచ్చేసరికి చక్కగా నవ్వుతూ ఎదురొచ్చే నిన్ను చూసి నీకే బాధలు బాధ్యతలు లేవు, హాయిగా గడుపుతున్నావు అనుకునేవాడిని. నువ్వు ఎప్పుడైనా కాసేపు నీతో సమయం కేటాయించమని నన్ను అడిగినా నాకున్న బిజీలో ప్రశాంతంగా టీవీ చూసుకుంటూ గడిపేయక నన్నెందుకు ఇసుకిస్తావు అని కసురుకునేవాడిని. నా యోగక్షేమాలు కనుక్కోవాలని నువ్వు ఎప్పుడైనా ప్రయత్నించే పనిలో ఉన్నప్పుడు చికాకు పెట్టొద్దని మళ్ళీ నీకే శివాట్లు పెట్టేవాడిని. నువ్వు నా ప్రేమను అంగీకరించే వరకు నీ వెంట తిరిగిన నిన్నే నా మనసు ఈ 15 ఏళ్లలో నీకోసమే కదా ఇంత కష్టపడుతున్నాను అనుకుంటూ నిన్నే మర్చిపోయేంత అయోమయంలో పడిపోయాను. నేను సంపాదిస్తుంటే తిని కూర్చోటానికి కూడా అంత కష్టమా అని నిన్ను ఏళన చేసేవాడిని. నేనెంత మూర్ఖున్నో ఈ 10 రోజులు నాకు అర్థమైంది. ఈ 15 ఏళ్ల నీ బాధని నేను ఈ 10 రోజుల్లోనే అనుభవించానేమో. నువ్వు ఎదురు వస్తే ఇసుక్కున్నా. నా కళ్ళు ఇప్పుడు ఇంటికి రాగానే నీకోసం ఎత్తుక్కోవటం మొదలుపెట్టాయి. నువ్వు పక్కనుంటే అర్థం కాలేదు, కానీ నీ తోడు లేకుంటే నేను శూన్యమని నాకు ఇప్పుడే తెలిసింది. నీ సహకారంతోనే నాకు ఎలాంటి ఆటంకం లేకుండా పనులన్నీ జరిగిపోయాయని నాకు ఇప్పుడే అర్థమైంది. ఎప్పుడూ నువ్వు కొసరి వడ్డిస్తుంటే ఆకలి తెలియని నాకు ఇప్పుడు కడుపు నిండటం లేదు. నువ్వు లేని ఇంట్లో ఒక్క క్షణం కూడా ఉండాలని లేదు. ఇంతకాలం నేను ఎంత తప్పు చేశానో నాకు అర్థమైంది. నన్ను నేనే కోల్పోయాను అని తెలిసింది. ఈ 15 ఏళ్ల కాలంలో నిన్నెంత బాధ పెట్టానో, నేనేం కోల్పోయానో గ్రహించాను. నీ మనసు పడిన వేదన నా ఎదను చేరాక ఒక్క క్షణం కూడా ఆగలేక వచ్చేశాను. మాటిస్తున్నాను, ప్రేమలో మళ్ళీ మన పాత రోజుల్లోకి తీసుకెళ్తానని. నీతో పాటు నేను కూడా మన కూతురుతో ప్రతి క్షణం ఆనందభరితంగా ఉంటానని ఆ భగవంతుని మీద ప్రమాణం చేసి మాటిస్తున్నాను.